బలం ఉంది, 1% ఓటు ఉందని చెప్పారు మనకు ఒకళ్ళు. అదే వ్యక్తులు ఈ రోజున శాతం పెరిగిందని చెప్తా ఉన్నారు. నిజంగా జనసేనకే బలం లేకపోతే ఇంతమంది నాయకులు మనం గుర్తించాల్సిన అవసరం లేదు. ఇంతమంది నాయకులు మేము మీతో పంచుకోవాలి, మీరు మాతో కలిసి రావాలి అని మన వెంటపడాల్సిన అవసరం లేదు. మనకి చాలా బలంగా ఉన్నామని అర్థం. మన దగ్గర మీడియం లేదు కాబట్టి, పవర్ లేదు కాబట్టి, చెప్పే నాయకులు లేరు కాబట్టి మనం మాట్లాడలేకపోతున్నాం. నేను ఒకటి చెప్తున్నాను అన్నదమ్ములకి, నేను మీకు అండగా ఉంటాను. ఏమీ ఆశించకుండా ప్రతికూల పరిస్థితుల్లో పార్టీ పెట్టి ఇక్కడ దాకా తీసుకొచ్చిన వాడిని, నాకు మీరు అండగా ఉండండి. నేను రాజకీయ ఎత్తుగడలు, రాజకీయ వ్యూహాలు వేస్తాను. చదువుకొని వచ్చిన వాడిని, సినిమాల్లోకి రాకముందు నుంచి 8వ తరగతి నుంచి అన్ని సూక్ష్మంగా పరిశీలించిన వాడిని, రాజకీయాలు అవగాహన చేసుకున్న వాడిని, అంతర్జాతీయ రాజకీయాలు ఎలా ఉంటే తెలిసిన వాడిని, అన్నిటికీ తెలిసే మాట్లాడతాను. అలాగే ఈరోజు గుంటూరు జిల్లాలో కూడా చాలా బలమైన మన నాయకులు ఉన్నారు. ఇదే గుంటూరు జిల్లాలో రావెల కిషోర్ బాబు గారు ఉన్నారు. రావెల కిషోర్ బాబు గారు వినుకొండలో 2009లో వారి సతీమణికి ఆ రోజున పార్టీకి ప్రచారం చేయడం జరిగింది టీఆర్పీ తరఫున. ఆయనకు అనుబంధం నాకు అప్పటి నుంచి ఉంది. అలాగే తోటా చంద్రశేఖర్ గారు ఒక ఐఏఎస్ అధికారిగా ఉండి బలమైన మహారాష్ట్రలో మాఫియాను ఎదుర్కొని రాజకీయాలకి ఏదో చేయాలి, ప్రజాసేవ చేయాలని చెప్పి కంకణం కట్టుకొని వచ్చిన వ్యక్తి. ఒకసారి ఓడిపోయారు ఎంపీగా, గుంటూరు ఎంపీగా, రెండోసారి ఏలూరు ఎంపీగా ఓడిపోయినా కానీ రెండోసారి కేవలం నా వల్లే ఓడిపోయారు. ఆయన చెప్పాను ఆ రోజు, క్షమాపణలు అడిగాను. అంటే నాకు బాగా కావాల్సిన వ్యక్తి అయినా కానీ నేను రాష్ట్ర శ్రేయస్సు కోసం నా స్నేహితుల్ని, నా దగ్గర ఉన్న వాళ్ళు కూడా నేను దూరం పెట్టి చాలా బలమైన ప్రిన్సిపల్ చేసిన అందరూ బాగుండాలని ఈరోజు వారిని అడిగాను. మీ రెండు పార్టీలోకి ఏ గుంటూరులో అయితే మీరు ఓడిపోయారో అదే గుంటూరులో మీరు విజయకేతనం ఎగరవేయాలని కోరుకుంటా ఉన్నా. పెద్దలు సోదరులు nadendla manohar గారు చాలా ప్రతికూల పరిస్థితుల్లో సభను నడిపిన వ్యక్తి. విభజన సమయంలో ఆయన మీద దాడి చేయడానికి సిద్ధంగా ఉన్న పరిస్థితులు, ఎమ్మెల్యేలు బెదిరిదాడి, గవర్నర్ మీద కూడా దాడి చేసిన పరిస్థితులు, అప్పటి టీఆర్ఎస్ నాయకులు కానీ అప్పటి తెలంగాణ నాయకులు కానీ సభను జరపలేని పరిస్థితులు, వాటన్నిటినీ ఒక సభాపతిగా సభకి గౌరవానికి భంగం వాటిల్లకుండా చాలా బలంగా నడిపిన వ్యక్తి. ఈ రోజున ఆయన పార్టీలోకి రావడం నాకు నిజంగా చాలా కొండంత అండ. ఎందుకంటున్నానంటే ఆయన లాంటి ఆయన ఒప్పించాలి అంటే వ్యక్తిగతంగా నేనంటే ఇష్టం ఉంది. నేను రాజకీయాలకు తీసుకొచ్చిన శ్రవణ్ అనే వ్యక్తి ఈ రోజు ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీకి స్పోక్స్ పర్సన్ గా ఉన్నారు. ఆల్ ఇండియా కాంగ్రెస్ కు. అలాంటిది మనోహర్ గారు కాంగ్రెస్ లోనే ఉంటే జాతీయ స్థాయిలో ఆయనకి చాలా ఉన్నతమైన స్థాయి ఇచ్చేవాళ్ళు. ఆయన ఎందుకు ఆగిపోయారంటే నిజంగా మన రాష్ట్రానికి అన్యాయం జరిగింది. మనలాంటి వాళ్ళు కలిసి ఇప్పుడు ఒక వేదిక పైన రాకపోతే ద్రోహం చేసిన వాళ్ళు అవుతారు. ఈ అవగాహన పెంచుకోవడానికి సంవత్సరం పాటు సుదీర్ఘమైన చర్చలు జరిపాం. జరిపి ఈరోజు మా మనోహర్ గారు గుంటూరు మన తెనాలి నుంచి పోటీ చేయబోతా ఉన్నారు. అంటే మనకి అందరూ మాట్లాడతారు, pawan kalyan గోదావరి జిల్లాలో తిరుగుతున్నారు, అక్కడ తిరుగుతారు. pawan kalyan పుట్టిన గుంటూరు జిల్లాలో ఎలా మర్చిపోతారు మీరు? పల్నాడు బిడ్డ pawan kalyan ఎలా మర్చిపోతారు మీరు? పల్నాటి పౌరుషం ఉన్నవాడు, పల్నాటి పౌరుషాన్ని గుండెలో నింపుకునేవాడిని మేము ఎలా మర్చిపోతాం మా గుంటూరుని? నిలబెట్టి తీరుతాం. ఇక్కడ janasena విజయకేతనాన్ని ఎగరవేస్తాం, అమరావతిని స్వాధీనం చేసుకుంటాం. అమరావతిలో janasena జెండా రెపరెపలాడుతూ ఎగరాలి ఒక రోజున. ఎవరికైతే, ఏ బడుగు బలహీన వర్గాలకైతే, ఏ అణగారిన వర్గాలకైతే అధికారం దూరంగా ఉన్నారో వాళ్ళందరూ మేము హక్కులు చేర్చుకొని janasena జెండాని అమరావతిలో విజయ కేతనంగా ఎగరవేస్తాం. ఎలాంటి పరిస్థితుల్లో నేను అందరినీ అభిమానులందరినీ కోరుకుంటుంది, జన సైనికుల్ని కానీ, ఆడపడుచుల్ని కానీ, అక్క చెల్లెల్ని కానీ, మీరు మా మీద భరోసా పెట్టండి. నేను ఎప్పుడు నా మీద నమ్మకాన్ని పెట్టి నమ్మకాన్ని వమ్ము చేసే వ్యక్తిని కాదు.